అహోబిలం బ్రహ్మోత్సవాల సందర్భంగా అహోబిలంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా చూడ్డానికి రావడం జరిగింది గత వారం రోజుల కింద ఇక్కడ స్థానిక శాసనసభ్యులు వచ్చి మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వం పూర్తిగా దోచుకుంది అహోబిలానికి ఏదైనా చేస్తుంటే నేనే చేశాను ఎవరు ఏం చేయలేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది కనీసం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మంత్రిగా ఉండి అహోబిలానికి రోడ్డు కూడా ఏపీ లేకపోయాను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఆ రోడ్డు వేయడం జరిగింది అహోబిలానికి ఈ రోజు ఈ నిలబడిన మాడవీధులు కానీ ఈ రోజు అక్కడ ఉన్న మనకి అహోబిలం ఎంట్రెన్స్ నుంచి ఈడి వరకు వేస్తున్న సీసీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది ఈ రోజు ఎలా సిగ్గు లేకుండా వచ్చి మేం చేసినాము మేము అధికారంలో ఎలా చెప్పుకోస్తుంది ఈ రోజు ఈ ప్రాంతంతో సంబంధం లేని వ్యక్తి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈ ప్రాంతం కాదు ఈ ఊరు కాదు ఈ జిల్లా కాదు ఎక్కడోడో ఒకడు వచ్చి ఇక్కడ కూర్చొని ప్రతి కమిషన్ డిసైడ్ చేసి ప్రతి ప్రజల్ని ఏప్పుకొని తినే పరిస్థితికి వచ్చాడు రుజువులతో సహా నేను చూపిస్తాను కావాలంటే ఈ రోజు ఏ విధంగా అతను బిహేవ్ చేస్తున్నాడో ఇక్కడ ఇక్కడ వచ్చి అట్లాంటి వ్యక్తుల్ని పెట్టి వాళ్ళు మా తరపున ఇక్కడ హ్యాండిల్ చేస్తారని మీరే చెప్తా ఉన్నారు వచ్చి ఈరోజు మీరు వచ్చి మేము ఏదో చేస్తా ఉన్నాం ఇక్కడ ఈ రోజు మీరు తిరుమల లడ్డు తిరుమల లడ్డు అని చెప్పేసి రాష్ట్రం అంతా ఊగిపోయి ఏదో అన్యాయం జరిగింది అది జరిగింది ఈరోజు అహోబిలంలో వారం రోజులు దేవునికి నైవేద్యం లేకుండా చేసిన ఘనతం ఇది వారం రోజులు దేవునికి నైవేద్యం లేకుండా చేసిన ఘనతం ఇది పోయిన సంవత్సరం వేలాలు వాడితే టెంపుల్కి సంబంధించిన భూములు సంవత్సరం నుంచి ఈ రోజుకి వేలం డబ్బులు కట్టలే ఆ డబ్బులు ఎవరు తింటున్నారు ఎవరి దగ్గర ఉన్నాయి ఒకసారి ఆలోచన చేయండి ఎక్కడికి పోతున్నారని చెప్పేసి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటా మళ్ళీ వచ్చి మేమే చేసింది మేమే చెందింది అని చెప్పుకోవడానికి ఎలా మీకు నోరు వస్తుందో నాకు అర్థం కావడంలా ఈరోజు ఇంత అవినీతి జరుగుతుందంటే ఈరోజు ప్రతి దాని దగ్గర ఈరోజు అవబిలంలో ఒక ఉద్యోగస్తుడు ఏదైనా చిన్న తప్పు చేసి టెంపుల్లో సస్పెండ్ అయితే ఆ సస్పెండ్ అయిన వ్యక్తిని ఉంచాలా తీసేయాలా లేకపోతే అతనికి పనిష్మెంట్ ఇచ్చి మళ్ళీ తిరిగి తీసుకోవాలా అని డెసిషన్ తీసుకోవాల్సిన అధికారం ఎవరికి ఉంది టెంపుల్కు ఉంది ఆల్రెడీ వాళ్ళు సుప్రీం వాళ్ళు ఆర్డర్ తెచ్చుకున్నారు ఏమని తెచ్చుకున్నారు గవర్నమెంట్కి ఈ టెంపుల్కి సంబంధం లేదు ఇది పూర్తిగా మఠానికి సంబంధం అని అంటే అడ్మినిస్ట్రేషన్ కూడా పూర్తిగా మఠం చేస్తుంది అటువంటి అడ్మినిస్ట్రేషన్లో కూడా మీరు దూరి ఎవరైనా సస్పెండ్ అయితే వాళ్ళని ఏ విధంగా బెదిరిస్తున్నారో మీ వాళ్ళు అందరూ చూస్తూనే ఉన్నారు ఈ రోజు కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతా ప్రపంచంకి తెలియదు అనుకుంటే అది చాలా అవాస్తవం ఈ రోజు మీరు చేసే ప్రతి ఒక్కటి రికార్డ్ అవుతా ఉంది చూస్తా ఉన్నారు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు ఊరిక బుల్డోజింగ్ లాగా కూర్చోంగానే మేం చేసినంత ఎవరు చేయలే మేం చేసినంత ఎవరు చేయలే మీరు ఏం చేసినారు మన జగన్మోహన్ రెడ్డి గారు అంకెలతో సహా చెప్పినారు మీరు ఏం చేసినారు మీరు ఈ ఎనిమిది నెలల్లో తొమ్మిది నెలల్లో ఏం చేసినారు ఏం వరగబెట్టినారు ఈ రాష్ట్రానికి అనేది అంకెలతో సహా చూపించినాడు ఏం చేసినారు మీరు ఈ రాష్ట్రానికి ఇలా అది వదిలేసి ఈ రోజు బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే ప్రతి సంవత్సరం గుడి ముందర గాని గుడి చుట్టుపక్కల గానీ మొత్తం కూడా మనకి తాటాకు పందిరులు వేసి ఉండేవి ఈ రోజు ఎక్కడైనా తాటాక్ పందిరు కనిపిస్తున్నాయా అంతకంటే లక్ష రూపాయలు ఎక్కువకి అంతకంటే ఒక యాభై వేలు ఎక్కువకే టెండర్లు అయినాయి ఈ సంవత్సరం ఆ టెండర్లలో మళ్ళీ ఎవడు పాల్గొన్నాడు ఆ టెండర్లు రెండు డమ్మి కొటేషన్ మీరే ఇస్తారు ఒరిజినల్ కొటేషన్ మీరే ఇస్తారు ఆ కొటేషన్ ఓకే అవుతది ఆ కొటేషన్ ఓకే అవుతది ఆ కొటేషన్ కి తగిన పని కూడా ఇక్కడ జరగడం లేదు మరి ఇంత అవినీతి ఈరోజు దేవునికి జరగాల్సిన బ్రహ్మోత్సవాలు సంవత్సరానికి ఒకసారి కూడా జరగకుండా ఉన్నాయి మహిళా దినోత్సవం తెలియజేస్తున్నాం ఈ కుటుంబ ప్రభుత్వానికి ఈరోజు మహిళా దినోత్సవం చేసుకునే అర్హత కూడా లేదు ఎందుకంటే మహిళలని నిట్ట నిడువన మోసం చేసిన ప్రభుత్వం ఈ రోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం జనసేన ప్రభుత్వం కూట ప్రభుత్వం అమ్మఒడి అన్నారు మహిళలకి ఏమీ చేయలేదు ఈ రోజు ఎల్టీటికి సిలిండర్లు ఉన్నారు తూతూ మంత్రం కింద చేశారు మహిళలకు ఉచిత బస్సు అన్నారు ఎక్కడ ఉంది ఈ రోజు లేకుండా మహిళా దినోత్సవం సెలబ్రేషన్స్ లో చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటున్నారు ముందు మహిళలకి ఏదైనా చేయాలి పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏం మాట్లాడేవాళ్ళు మహిళలు మిస్సింగ్ మహిళలకు భద్రత లేదన్నారు ఈ రోజు నేను ఒకటే సూటిగా సవాల్ ఇస్తున్నా మీరు ఈరోజు మా నందాల జిల్లాలో ఎక్కడో ఎందుకు ఈ రోజు నందికొట్టుకూరులో ఒక మహిళ మిస్ అయితే ఒక చిన్న పాపని అత్యాచారం చేసి మిస్ అయితే ఈ రోజు కూడా తనని ట్రేస్ అవుట్ చేయలేని బాడీని కూడా కలిసి ఎక్కడ ఉందని కూడా ట్రేస్ అవుట్ చేయలేని పరిస్థితిలో దిక్కుమాల పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది మీకు ఏ నైతిక హక్కు కూడా లేదు మహిళల గురించి మాట్లాడే హక్కు కానీ మహిళలను మోహం చేసుకునే హక్కు కూడా గతంలో మీ అందరికీ తెలుసు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మహిళలకి ఎంత న్యాయం చేశాడు ప్రతి మహిళలకి ఎన్ని అందుబాటులో సో ఈ ప్రభుత్వం పూర్తి పేరు